ఆనియన్ పకోడీ చేస్తున్నాను. ఆనియన్ పకోడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను మీకు ఈరోజు. నేను ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇంకా ఎక్కువ కావాలంటే ఫోర్ ఫైవ్ ఆనియన్స్ తీసుకోండి. అంటే మన లిమిట్ బట్టి తీసుకోవాలి ఆనియన్స్. నేను ఈరోజు ఫోర్ ఆనియన్స్ అండ్ ఫోర్ పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, జీరా, సాల్ట్, కా రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా తగినంత, అంటే కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కదా. సో మనకి ఎలా సో ఎలా తింటామో అలా కారం వేసుకోవాలి మనం. కారం, ఉప్పు, శనగపిండి అనేది మనం తగినంత తీసుకోవాలండి. శనగపిండి మనం పట్టించిన శనగపిండి బాగుంటుంది, బయటది మంచిగా ఉండట్లేదు. పట్టించుకోండి, పచ్చనిపప్పు తీసుకోండి. ఇలా కట్ చేసుకోవాలండి. చాలామందికి అంటే ఫస్ట్ టైం వేసే ఫస్ట్ టైం ఆనియన్ పకోడీ వేసుకోవాలనుకున్న వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలో ఐడియా ఉంటుంది కదా. సో అందుకే నేను ఇవి ఇలా చూపిస్తున్నాను మీకు. ఇలా ఆనియన్స్ కట్ చేసుకోవాలి, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి క్రిస్పీ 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 క్రిస్పీగా వస్తాయండి ఆనియన్ పకోడీ అనేది. అండ్ ఇలా కట్ చేసుకోండి. పచ్చి తీసేసే యా పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పచ్చిమిర్చి తగిలినప్పుడు మనం తినేటప్పుడు ఆ శనగపిండి పచ్చిమిర్చి ఆ టేస్ట్ వేరేలా ఉంటుందండి. ఇలా కట్ చేసుకోండి సన్నగా, ఇలా ఇలా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోండి. ఆనియన్స్ వచ్చేసి ఇలా కట్ చేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, తగినంత సాల్ట్, జీరా హాఫ్ టీ స్పూన్, కారం జస్ట్ లైట్గా యాడ్ చేసుకోవాలి. అండ్ ఫస్ట్ వీటిని మనం ఇలా స్మాష్ చేసుకోవాలండి. స్మాష్ చేసుకుంటే వాటర్ వస్తాయి. సో చూసారా, నేను మంచిగా బాగా స్మాష్ చేశాను. వాటర్ వాటర్ వచ్చింది చూసారా. మనం ఉప్పేసి స్మాష్ చేసాం కాబట్టి ఈ ఆనియన్లో కూడా వాటర్ ఉంటాయి. సో సాల్ట్ అండ్ ఈ ఆనియన్ వాటర్ కలిసి మనకి ఇక్కడ వాటర్ లాగా ఫామ్ అవుతుంది. సో మనం ఎక్కువ వాటర్ పోయకూడదు. మనం ఇప్పుడు శనగపిండి యాడ్ చేయాలండి. శనగపిండి మనం చూసి తగినంత శనగపిండి యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ శనగపిండి వేసుకోకూడదండి, కొంచెం వేసుకోవాలి. కొంచెం వేసుకొని మనం చెక్ చేసుకోవాలి. ఇట్లా మనం కలిపేటప్పుడే మనకు అర్థమైపోద్ది శనగపిండి సరిపోయిందా లేదా అని. చూడండి, ఇంకొంచెం పడుతుంది శనగపిండి, ఇంకొంచెం వేద్దాం, లైట్గా లైట్గా యాడ్ చేద్దాం, లైట్గా. చూసారా, నేను అసలు వాటరే కలపలేదు, బట్ చూడండి వాటర్ ఎలా వచ్చాయో. వాటరే కలపలే నేను. చూసారా వాటర్ ఎలా ఫామ్ అవుతుందో. సాల్ట్ అండ్ ఆనియన్స్ నుంచి వాటర్ చాలా ఫామ్ అవుతుందండి. సో మనం వాటర్ పోయొద్దు. కొంతమంది కొత్తలు ఫస్ట్ టైం చేసే వాళ్ళకి తెలియక వాటర్ పోస్తారు, వాటర్ పోస్తారు, ఇంకా శనగపిండి కూడా ఎక్కువ వేస్తారు. సో ఎక్కువ వేయొద్దు శనగపిండి, కొంచెం వేసుకోవాలి చూసి, అంటే ఇట్లా కలుపుకొని చూసేసుకోవాలి క్వాంటిటీ అనేది.
స్మాష్ చేసామండి, ఇలా అయిపోయింది. మనకి పకోడీలు వేయడానికి పిండి రెడీ అయిపోయిందండి. చూడండి, నేను అసలు కొంచెం కూడా వాటర్ పోయలే. చూసారా ఎలా ఉందో? ఇలా మీరు కూడా ఇలా పిండిని ఇలా కలుపుకోండి. పకోడీ పిండిని ఇలా గట్టిగా కలుపుకుంటే మనకు వాటర్ వస్తుంది, వాటర్ అనేది వస్తాయి. స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని బాండిని పెట్టుకుందాం డీప్ ఫ్రై కోసం. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై సిమ్లో పెట్టుకోండి ఫ్లేమ్ అనేది. ఆయిల్ మనకి సరిపోయినంత వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకోండి. నేను ఫ్రీడమ్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. పెంచండి, ఆయిల్ హీట్ అయ్యే వరకు కొంచెం పెంచండి. ఆయిల్ హీట్ అయ్యాక సిమ్లో పెట్టండి. ప్రిపేర్ అయింది కదండి. మనం ఇప్పుడు ఆయిల్ కూడా డీప్ ఫ్రై వేడైంది ఆల్మోస్ట్. ఒక్కొక్కసారి ఆనియన్స్లో వాటర్ రావు కదండి, అప్పుడు ఆ టైంలో మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. చూసి యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఎక్కువ యాడ్ చేసుకుంటే మళ్ళీ పిండేయాల్సి వస్తుంది, పిండేస్తే మనకి క్రిస్పీనెస్ అనేది రాదు. చెక్ చేద్దామండి, అసలు ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేద్దాం వన్స్. యా, ఆయిల్ హీట్ అయింది. ఫ్లేమ్ కొంచెం ఇప్పుడు మనం తగ్గించుకుందామండి. ఫ్లేమ్ కొంచెం తగ్గించుకుందాం. మనకి పకోడీలు వేసే విధానం కూడా ఉంటుందండి. ఇలా వేసుకోవాలి, ఎక్కువ ఇట్లా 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 వేసుకోవాలి. చూసారా? లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనకి వర్షం పడేటప్పుడు తింటే చాలా బాగుంటాయండి పకోడీలు, వేడివేడిగా చల్ల చల్లగా వెదర్లో. పకోడీలు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలండి, లేకపోతే చేయి కాలిపోతుంది. అంటే సమ్ టైమ్స్ ఆయిల్ మనకి చేతి మీద పడతాయి కదా, ఫస్ట్ టైం వేసే వేసే వాళ్ళకి ఆయిల్ పడుతుంది. సో జాగ్రత్తగా వేయండి పకోడీలు అనేది. చూసారా, పకోడీలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక మనం తీయాలండి. నేను ఇలా ఒక ప్లేట్లో టిష్యూస్ వేసుకున్నానండి. టిష్యూస్ ఎందుకు వేసుకున్నానంటే ఈ ఆయిల్ ఏమన్నా ఉంటే ఆ టిష్యూ అనేది ఆయిల్ని పీల్చుకుంటుంది, అబ్జార్బ్ చేస్తుంది. సో అందుకే నేను టిష్యూస్ వేసాను. రెడీ అయిపోయాయండి. ఒకసారి చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయో, ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి పకోడీలు. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి.